Hello friends, this is Swapna Gajula. Welcome back to my channel Gajula Creations. చూడండి, మీకు ఈరోజు ఒక టూ శారీస్ చూపిస్తున్నానండి. ఈ శారీస్ వచ్చేసి మనకి ఒక మేడం వాళ్ళ బాబుది పంచల ఫంక్షన్ కోసం అనేసి ఆర్డర్ ఇచ్చారు. సో శారీస్ టూ శారీస్ బ్లౌజెస్ ఇచ్చారు, టెన్ బ్లౌజెస్. బట్ ఈ టూ శారీస్కి మాత్రం వర్క్ వర్క్ హ్యాంగింగ్స్ చేసాము. శారీ కుచ్చులు అంటాం కదా, అది చేశాను. అది ఎలా చేశాను అన్నది చూపిస్తాను. చూడండి, ఈ శారీ వచ్చేసి మనకి ఎలా అంటే మెహందీ గ్రీన్ కలర్ ఉంది శారీ. శారీలో పళ్ళు ఉన్న బార్డర్ వచ్చేసి ఇలా పింక్ షేడ్ వచ్చింది. చూసారు కదా, ఈ శారీకి శారీలో ఉన్న మన మెహందీ గ్రీన్ కలర్తోని ఇలా శారీ టసల్స్ చేసాము. మీకు దగ్గర నుంచి చూపిస్తాను, దూరం నుంచి క్లియర్గా తెలియట్లేదు. శారీలో ఉన్న థ్రెడ్, సిల్క్ థ్రెడ్ అండ్ ఇలా butterflies, two three types of beads and ring use చేసి ఇలా చాలా బాగా దగ్గర దగ్గరగా చేసాం. చూడండి, మనకి ఒకటి ఏమంటాము రింగ్ అండ్ బటర్ఫ్లై ఇచ్చాను మధ్యలో, బీ బటర్ఫ్లై బీడ్ అంటాం కదా అలా. నెక్స్ట్ ఒకటి మనము ఏం గుండు అంటాం కదా అండి, ఆ బీడ్స్లో అదొక రకమైనది అనమాట. కట్స్ వచ్చి డిజైన్ వస్తుంది దానిపైన. ఇలా చూడండి, ఇలా వేసాము, చాలా బాగా వచ్చింది. ఆ మధ్యలో టూ వచ్చేప్పటికి శారీలో అక్కడక్కడ మనకి పై వైపు ఆ షేడ్ ఉంది కనుక నేను పళ్ళు వైపు అలా పెట్టానండి, పై వైపు పెట్టాను, పై వైపు షోల్డర్ దగ్గర అలా మనకి శారీలో వచ్చింది కనుక అక్కడ మ్యాచింగ్ కోసం అని అలా పెట్టాను. ఇది వచ్చేసి శారీకి శారీ టసల్స్ ఇలా చేశానండి. చాలా అంటే దగ్గర దగ్గరగా థ్రెడ్ ఎక్కువ పెట్టి చాలా నీట్గా చేశాను, చాలా మంచిగా వచ్చింది. ఇది వచ్చేసి శారీ అండి, చూసారు కదా, మంచిగా ఉంది. పెద్ద బార్డర్ వచ్చింది కింద వైపు. శారీ ఎంత చాలా బాగుంటుంది. ఈ శారీకి బ్లౌజ్ అనేది సింపుల్గా చేసామండి. బిగ్ బార్డర్ వచ్చేసి బ్యాక్ నడుం కింద పెట్టాము. మేడం అన్ని రౌండ్ రౌండ్ నెక్సే వేస్తారు కనుక మనం నెక్ డిజైన్స్ ఏం చేయడానికి లేదు కనుక అలా బిగ్ బార్డరు కింద నడుం దగ్గర పెట్టాము. ఇక్కడ బ్లౌజుకి వచ్చేసి చిన్నగా సింపుల్గా చిన్న స్టోన్ వర్క్ అలా చేసాము. అండ్ పఫ్ హ్యాండ్స్ అండి ఈ శారీకి వచ్చేప్పటికి. బ్లౌజ్కి రౌండ్గా నెక్ చుట్టూ చిన్న బీడ్స్ అలా కుందన్స్, మ్యాచింగ్ కుందన్స్ సింపుల్గా అడిగారు. సో సింపుల్గా పెట్టామన్నమాట బ్లౌజ్కి వచ్చేసి. చూసారు కదా, ఇలా నీట్గా వచ్చింది. ఇంకా ఇది మీకు ప్రెస్సింగ్ అవ్వలేదండి, ప్రెస్సింగ్ అయినాక ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్స్ వస్తాయని చేయలేదు. ఇలా రింగు అండ్ దానికి స్టోన్ ఉంటుందండి, ఆ స్టోన్ ఉంటుంది. ఆ స్టోన్ కూడా మళ్ళీ వైట్ కాకుండా శారీలో ఉన్న స్టోనే మనం పెట్టామన్నమాట. చూసారు కదా, టూ సైడ్స్ ఇలా వస్తాయి, ఫ్రంట్ సైడ్ వస్తుంది.
చూడండి, వన్ సైడ్ రైట్ సైడ్ ఫ్రంట్లో కూడా వచ్చేస్తుంది. ఇలా పఫ్ హ్యాండ్స్, చాలా చిన్న పఫ్ హ్యాండ్స్ అండి, ఫైవ్ ఇంచెస్ ఉంటుంది అంతే. ఇది ఒక శారీ అండి. శారీ చాలా మంచి కలర్ ఉంది. ఇందులో మీకు కనిపించిన దానికన్నా కూడా కలర్ అనేది ఇంకా డార్క్గా ఉంది, అంత లైట్గా లేదు. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ శారీ ఎంత బాగుందంటే, శారీ వచ్చేసి పీచ్ కలర్ అండి. వాళ్ళ పాపకి డ్రెస్ కూడా సేమ్ పీచ్లోనే మేము తీసుకున్నారు. డ్రెస్ కూడా లెహంగా కూడా స్టిచ్ చేసాము. బట్ అది టైం లేక నేను వీడియో తీయలేదండి. ఇది కూడా ఎంత బాగా వచ్చింది తెలుసా అండి, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. పెద్ద కింద చూడండి బిగ్ బార్డర్ ఉంది. దీనికి కూడా పీచ్ కలర్కి సేమ్ ఇందాక శారీకి ఏ పింక్ ఉందో మెజంతా పింక్, అదే పింక్ కలర్ బార్డర్ ఉందండి. ఈ శారీకి కూడా నేను టసల్స్ చేసామన్నమాట. శారీ హ్యాంగింగ్స్ అనేది చేశాను. ఇది కూడా ఎంత బాగుంటే దీనికి శారీలో ఉన్న ఆ పీచ్ కలర్ బీడ్స్తో బీడ్స్ యూజ్ చేసేసి చేసాము. ఇంకొకటి ఏంటంటే ఈ శారీకి మనం కింద లేస్ కూడా వేసానండి. పీచ్ కలర్తోని ఇలా కట్ వర్క్ లేస్ వస్తాయి కదా, అలా కట్ వర్క్ లేస్ కూడా వేసాము. చూడండి శారీలో వచ్చేసి హ్యాంగింగ్స్ అన్నాను కదా అండి. దీనికి ఒక రకంగా డిఫరెంట్ అంటే మనం యూజ్ చేసే మెటీరియల్స్ అనేది ఇంకొక రకం పెట్టి చేసామన్నమాట. చాలా మంచిగా వచ్చాయి. దీనికి ఒకటి ఎలా అంటే శారీలో ఉన్న పీచ్ కలర్ బీడు అండ్ ఒకటి హార్ట్ షేప్ బీడు అండ్ కింద రింగ్ వచ్చేసి ఇదా ఇది కొంచెం ఇలా కర్వ్ తిరిగి ఉంటుందండి. Two types of rings use చేశాను. చూసారు కదా, ఇది ఒకటి స్క్వేర్ లాగా, ఇంకొకటేమో ఇది వచ్చేసి మనకి మనకి ఇలా కర్వ్ తిరిగి ఉంటుంది అనమాట. చూసారు కదా, శారీలో బీడ్ వేసాను అన్నాను కదా, సేమ్ శారీ కలర్ చూడండి. మన హార్ట్ షేప్ బీడ్ ఉంది కదా, దాని కింద ఉంది. మనకి ఈ వీడియోలో క్లియర్, ఎందుకంటే లైట్ కలర్ కాబట్టి అంత క్లియర్గా తెలియట్లేదండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీకు థ్రెడ్స్ ఇక్కడ చాలా సన్నగా అనిపిస్తున్నాయి కానీ చాలా దగ్గర దగ్గరగా అండి, దగ్గర దగ్గరగా చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా బరువు అయిపోయింది అనమాట ఇవి వేసేసరికి. చూసారు కదా, దీనికి ఇలా పెట్టాము. ఇది ఒక రకమైన డిజైన్ అనమాట. అంటే ఈ రెండు శారీస్ మాత్రమే నేను వీడియో చేశాను. ఇంకా మిగతా శారీ చెప్పాను కదా అండి, ఆల్మోస్ట్ టెన్ sarees ten blouses ten sarees చేసాము. కానీ ఆ మిగతావన్నీ కంప్యూటర్ వర్క్స్ చేసాము, చిన్న చిన్న మగ్గం వర్క్స్ చేసాము. నాకు టైం లేక రెండు వీడియోలో నేను రెండు శారీస్ మాత్రమే తీసుకున్నాను అనమాట. వీడియో తీయడానికి టైం లేక తీయలేదు. చూడండి చాలా బాగా వచ్చింది. ఫంక్షన్ రేపు అనగా ఈరోజు నైట్ ఇచ్చానండి నేను. అది కూడా మళ్ళీ ఏంటంటే శారీ ప్రీ ప్లీటింగ్ చేసేసి ఇచ్చాము. చెప్పాను కదా అండి, శారీకి ఇలా కింద కట్ వర్క్ అడిగారనమాట. మగ్గం అయితే చాలా ఎక్కువ అవుతుంది అనేసి నేనే నేను చెప్పాను అనమాట. మగ్గం కాకుండా ఇలా చేసుకోండి మేడం బాగుంటుంది అనేసి అంటే, సేమ్ శారీలో ఉన్న ఈ పీచ్ కలర్తోనే ఇలా కట్ వర్క్ లేస్ తీసుకొని కింద వేసానండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో లేస్, చాలా బాగా వచ్చింది. నాకు ఒకవేళ వాళ్ళు కస్టమర్ ఒప్పుకుంటే కనుక నేను మీకు ఈ వీడియోలోనే పిక్ యాడ్ చేస్తాను. చాలా బాగుంది. దీనికైతే అసలు బ్లౌజ్ డిజైన్ చేసాం కదండి, ఎంత హెవీ బ్లౌజ్ అంటే హ్యాండ్స్ అయితే ఫుల్ హెవీగా వచ్చిందండి. నెక్ అంతా మామూలు సింపుల్గానే ఉంది, అంటే మీడియం ఉంది వర్క్, కానీ హ్యాండ్స్ చాలా బాగా వచ్చాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఫుల్ బరువు ఉందండి, హెవీ వెయిట్ ఉంది ఆ వర్క్ వల్ల. ఇంకా అది షార్ట్ హ్యాండ్సే కానీ చాలా హెవీగా వచ్చాయి. చూసారు కదా, ఇలా పాట్ నెక్ ఇచ్చి హై బ్యాక్ సైడ్ ఇలా నెక్ డిజైన్ అనేది బోట్ వచ్చేసింది, కింద ఇలా పాట్ వచ్చేసింది, సెమీ బోట్ ఇచ్చామన్నమాట. చూసారు కదా, కింద కింద నెక్ చుట్టూ అనేసి సింపుల్గా ఇచ్చామన్నా కదా. శారీకి మ్యాచ్ అయ్యే కుందన్స్ అండ్ వైట్ కలర్ కుందను ఇలా అంటే మన జర్దోసితోని స్ప్రింగ్స్ అనేది ఆ కుందన్ చుట్టూ చేసాము. ఎంత బాగా వచ్చింది చూడండి. నెక్ అంతా బ్యాక్ అంతా మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న ఫ్లవర్ బూటీస్ ఇచ్చాము. అండ్ శారీకి కూడా డోరీస్కి కూడా ఇలా వర్క్ చేసాము. దానికి మ్యాచ్ అయ్యే ఫ్లవర్ డిజైన్ అనేది శారీ కలర్ థ్రెడ్తోని ఇలా డోరీస్ కూడా టూ డోరీస్ అనేది స్టిచ్ చేసాము. నెక్స్ట్ హ్యాండ్కి వచ్చేప్పటికి చూడండి, హ్యాండ్ పార్ట్ హెవీగా ఉంటుందండి. కస్టమర్ది కాకపోయినా నాకు రెఫరెన్స్ పిక్ పెట్టారా మేడం, ఇలా కావాలి అని అడిగారు. సో అదైనా మీకు పెడతాను నేను, చూడండి. ఎంత హెవీ అంటే చాలా అండి, ఫైవ్ ఇంచెస్ లెంత్తోని ఉన్నది. ఎంత బాగుంటుంది అంటే ఫుల్ హెవీ ఉంటుంది. శారీలో మనకి పీచ్ కలర్ అన్నాను కదండి, పీచ్ కలరు అండ్ మధ్యలో బార్డర్కి మ్యాచ్ అయ్యేట్టుగా ఇలా కట్ వర్క్ బీడ్స్ అంటాం కదా, కట్ బీడ్ అంటాం కదా, వేసి షార్ట్ హ్యాండ్స్కే చాలా వెయిట్ ఉందండి బ్లౌజ్. ఇంకా ఫుల్ హ్యాండ్స్ అయితే చాలా వెయిట్ ఉంటుంది. హెవీగా ఉంది వర్క్. ఎలా అంటే మన ఇది ఫెదర్స్ లాగా ఫెదర్ డిజైన్ అండి, పీకాక్ ఫెదర్ డిజైన్ లుక్ వచ్చేట్టుగా చేసామన్నమాట. చాలా బాగుంది. ఇది ఫ్రంట్ సైడ్ ఎంత బాగుంది చూడండి నెక్ డిజైన్ అనేది. ఫంక్షన్లో మేడం మా వేసుకున్నాక ఫొటోస్ పెట్టారు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే శారీ ప్రీ ప్లీటింగ్ కూడా మనమే చేసాము కనుక ఫుల్ చాలా ఖుషి అయ్యారనమాట. ఇది శారీలో ఈ పీచ్ కలర్ శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ డిజైన్ అనేది ఇలా చేసి ఇచ్చాము. ఎందుకంటే పట్టు శారీ బ్లౌజెస్కి మనం అంతా హెవీ వర్క్ చేస్తే అది ఎక్కువ లైఫ్ ఉండదు కనుక నేను ఇలా సజెస్ట్ చేశాను. ఓకే అని చెప్పారనమాట. ఈ హ్యాండ్స్కి వచ్చేప్పటికండి ఇలా మనం ఏమంటాము, బటర్ఫ్లై హ్యాండ్ అంటాము, ఫిష్ కట్ అంటాము, ఇలా ఇచ్చాము. ఇచ్చి ఈ హ్యాండ్స్కి ఈ ఫిష్ కట్ హ్యాండ్ అన్నప్పుడు ఇలా లెగిసి ఉంటుంది అనమాట. వన్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఇలా లెగిసి ఉంటుంది. సో కానీ వాళ్ళు కొంచెం ఇంట్లో వద్దు అలా బాగుండదు స్వప్న అని అన్నారు. అలా లెగకుండా కావాలి అంటే పైనుంచి మళ్ళీ ఒక స్టిచ్ చేసి ఆ హ్యాండ్స్కి కూడా చూడండి ఇలా బీడ్ ఇచ్చాము, బీడ్లు వేసేసాను. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఈ ఈ డిజైన్ అనేది ఇలాంటి బ్లౌజెస్ అనేది చాలా చేసామండి. కానీ నాకు టైం లేక నేను అప్లోడ్ చెయ్యట్లేదు, ఇలాంటి స్టిచ్చింగ్ వర్క్స్ అన్నీ చెయ్యట్లేదు. బట్ ఏంటంటే కంప్యూటర్ మగ్గం వర్క్స్ అన్నీ చేస్తామండి.
ఇలా కనుక మీకు ఎవరికైనా వర్క్స్ చేయించుకోవాలి, కావాలి, బ్లౌజెస్ డిజైన్ ఏ డిజైన్ అయినా చేస్తామండి. మీరు ఏ డిజైన్ ఇచ్చినా కూడా స్టిచ్ చేస్తాము. అలా కావాలి అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీరు బయట నుంచి పంపించాలి అనుకుంటే డిటిడిసి కానీ ఆర్టీసీ కొరియర్లో కానీ మనకి కొరియర్ ఆప్షన్స్ ఉన్నాయి కదండి, అందులో పంపించండి. ఈ వర్క్స్ అన్నీ నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you.